నా దగ్గర ఇలా ఒక మస్లిన్ బ్యాగ్ ఉందండి. ఇది ఏంటి అంటే ఆల్మండ్ మిల్క్ ఏదైనా అలాగే కడిగి డ్రైన్ చేసిన జీరగ సాంబార్ రైస్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం అనమాట. సో ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ చాలా రోజుల నుంచి మిస్ అవుతున్నారు కదా, షాపింగ్ వ్లాగ్ సేవ్ సంధ్య చాలా మిస్ అవుతున్నాం అని చెప్పి చెప్తున్నారు. సో ఈరోజు అయితే ప్లెజెంట్ వీకెండ్ అండి. యాజ్ యూజువల్ నేను పొద్దున్న పూజతో మొదలు పెడతాను. అలాగే చిన్న చిన్నగా షూట్ చేసుకుంటూ వాళ్ళు ఇండియన్ షాపింగ్ చేసుకుని వచ్చిన తర్వాత ఒక లాంగ్ టైరింగ్ డే తర్వాత హ్యాపీ మీల్ ఎలా చేసుకోవచ్చు, క్విక్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఒక బ్యూటిఫుల్ రెసిపీ షేర్ చేస్తానన్నమాట. ఈ వ్లాగ్ అయితే ఇలా ఉండబోతుందండి. అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో మండే టు ఫ్రైడే అయితే అలా అలా బిజీ బిజీగా నడుస్తుందండి మా లైఫ్ అంతా కూడా. ఎంత కామ్ డౌన్గా ఉండాలి అన్నా సరే బ్రెయిన్లో చాలా వర్క్స్ ఉంటాయి కదా. సమయాన్ క్లాసెస్, సమయాన్ని చదివించుకోవడం, నా వర్క్, నా క్లాసెస్, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం రష్ రష్గానే ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే క్విక్గా పూజ చేసేసుకుందాం ప్రశాంతంగా. బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఐరన్ కడాయిలో ఎలా వస్తుంది ఎలా వస్తుంది అనుకున్నాను కానీ టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. సో ఇప్పుడైతే బయటికి స్టార్ట్ అయిపోదాం. చెప్పాను కదా, ఫస్ట్ అయితే కాస్ట్కోకి వెళ్దాం, తర్వాత అయితే ఇండియన్ ఏరియాలో కూడా మంచిగా షాపింగ్ చేద్దామండి. చాలా రోజులు అయింది నేను కూడా షాపింగ్ చేసి, నాకు ఒక ప్లెజర్ టైం అనమాట షాపింగ్కి వెళ్తే. సో బయటకు వెళ్తున్నాం కాబట్టి యూజువల్గా నేను ఇంట్లోంచి ఏదైనా క్యారీ చేస్తాను సమయానికి, స్నాక్స్ ఈజీగా తినేలాంటివి. ఒక్కొక్కసారి దిబ్బరొట్టు చేస్తాను కదా, అదే పట్టుకెళ్తాను, లేదంటే కొన్ని పల్లీలు, ఇవాళైతే పిస్తాస్ పట్టుకున్నాడు. సో ఏవో ఒక snacks home made whole foods ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. ఈ నట్స్ ఏమీ లేవనుకోండి, యాపిల్, బనానా, ఆరెంజ్ ఇలాంటివి కూడా పట్టుకెళ్తాను. సో మనమైతే ఫస్ట్ స్టాప్లో హాల్ట్ అయ్యాం అనమాట. కాస్కోలో షాపింగ్ అయితే చేయబోతున్నాం. ఎవ్రీ టైం కాస్కోకి వచ్చినప్పుడు అనుకుంటా ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటాను. చాలా మినిమల్ లిస్ట్ ఉంటుందండి, కానీ ఇక్కడికి వస్తేప్పటికి మన లిస్ట్ ఎంత అవుతుంది అనమాట. అన్ని థింగ్స్ ఉంటాయన్నమాట. కానీ ఏమి వృధాగా కాదు, కానీ మంచివే కొనుక్కుంటాం, కానీ బిల్స్ మటుకు అంతంత వస్తూ ఉంటాయి. ఈసారి అనుకుంటున్నాం అస్సలు ఖర్చు పెట్టకూడదు, మన లిస్ట్లో ఏమున్నాయో అయ్యే కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను. చూద్దాం లాస్ట్కి మన బిల్ ఎంత వస్తాయో ఏంటో. హ్యాపీగా సమయం చూడండి ఎంత బాగా కూర్చున్నాడో, షాపింగ్ అంతా అలాగే ఉంటాడు, ఏ గొడవ ఉండదు. ఆడు ఎక్కడికి వెళ్ళిపోతున్నా భయం నాకు ఉండదు, నా ముందరే ఉంటాడు, నేను చైతన్య ప్రశాంతంగా డిస్కస్ చేసుకుంటూ షాపింగ్ చేసుకుంటాం అనమాట. సో రండి, ఫస్ట్ ఐటమే మా లిస్ట్లో లేదండి. ఇది ఏంటంటే natural salt, unrefined, 100% natural. అంటే మన గల్లుప్పు లాగా అనమాట. మన చిన్నప్పుడు వీధిలోకి వచ్చే చూసారా, ఇలా రాసులు పోసి అమ్మేవారు, అది చాలా మంచిదన్నమాట అలా తీసుకోవడం. సో ఆ సాల్ట్ దొరికింది, 3.5 kilos natural sea salt, 100% natural and unrefined అనమాట. నాకు ఒకటి ఇంట్రెస్టింగ్గా ఏం కనిపించింది అంటే ప్యాషన్ ఫ్రూట్ ప్యూరీ అనమాట. అది చాలా రకాలుగా వాడచ్చు, పాప్సికల్స్లో వేయచ్చు, మొహితోస్ చేసుకున్నాం అనుకోండి, ప్యాషన్ ఫ్రూట్ ఒక స్కూప్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, కలర్ బాగా వస్తుంది. ఇలా రకరకాలుగా వాడచ్చు కదా. ఇలాంటి ప్యూరీ అమ్ముతున్నారనమాట. అలా కాదు అంటే వేడి నీళ్ళలో ఇది ఒక స్పూన్ వేసుకుని టీలా కూడా తాగొచ్చు, ఐస్ క్యూబ్ వేసుకున్నాం అంటే అలా రకరకాలుగా వాడచ్చు. ఇలాంటివన్నీ ఇంట్రెస్టింగ్ థింగ్స్ చాలా కనిపిస్తాయండి కాస్కోలో, చాలా బాగుంటాయి అనమాట. కాస్కో లిస్ట్ ఒక ఐటెం రాస్తే 10 ఐటెంతో ఎండ్ అవుతామని చెప్పి, ఎందుకు అంటే చాలా మంచి థింగ్స్ దొరుకుతాయండి. చూడండి, ఆర్గానిక్ కాఫీ బీన్స్ అంట. అరోమా అయితే చాలా బాగా వస్తుందండి. ప్యాకెట్ పట్టుకోగానే అబ్బా మంచి బాగుంది కదా స్మెల్ అని అనిపిస్తుంది. ఆర్గానిక్ కాఫీ బీన్స్ అనమాట. ఇది మన దగ్గర మిషనే ఉండక్కర్లేదు, మన ఇంట్లో మిక్సీ ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసి బ్లెండ్ చేసుకోవచ్చు. కాస్కోలో వైల్డ్ కాట్ ఆప్షన్స్ చాలా బాగుంటాయి అనమాట. వైల్డ్ కాట్ పచ్చిరొయ్యలు కానీ, చేపలు కానీ, సామన్ కానీ ఇలా చాలా రకాలు దొరుకుతూ ఉంటాయండి. వైల్డ్ కాట్ అంటే ఏంటి అంటే సముద్రంలో కానీ నదుల్లో కానీ ఎవరు మానవులు ఇంటర్వెన్షన్ లేకుండా న్యాచురల్గా పెరిగిన వాటిని వైల్డ్ కాట్ అంటారనమాట. వైల్డ్ కాట్ సామన్ ఒకటి, వైల్డ్ కాట్ సార్డిన్స్ ఒకటి, ఇలాంటి చాలా మంచివి అనమాట. పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ వాటిల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నాకు ఇక్కడ ఒకటి కనిపించింది, వైల్డ్ కాట్ అట్లాంటిక్ కాడ్ అనమాట. కాస్కోలో దొరుకుతుందండి. అలాగే అట్లాంటిక్ సాల్మన్ కూడా చాలా మంచిది అనమాట. కానీ మీరు ఇక్కడ చూస్తే ఫార్మ్డ్ అనమాట, ఫార్మ్ చేసిన అట్లాంటిక్ సాల్మన్ ఇది అని చెప్పారు. నేను ఫార్మ్డ్ కూడా చెత్త అని నేను చెప్పనండి. ప్రోటీన్ సోర్స్ కావాలి అంటే అది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇన్స్టెడ్ ఆఫ్ చికెన్ బదులు మేమైతే ఈ మధ్యన బిల్లింగేట్స్కి వెళ్ళిపోతున్నాం, ఫిష్ మార్కెట్ మీకు చాలాసార్లు చూపించాను కదా, అక్కడ నుంచి మంచి మంచి చేపలు తెచ్చుకుంటున్నాం అనమాట. మొన్న రీసెంట్గా వెళ్ళాం, మీకేమీ వీడియో పెట్టలేదులేండి. సో ప్రోటీన్ సోర్స్ కోసం చేప పచ్చిరొయ్యలు కావాలంటే మేము అలా హ్యూజ్ బల్క్ క్వాంటిటీలో తెచ్చుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఎవ్రీడే మేము తింటాం కాబట్టి మాకు బాగానే వైబుల్గా అనిపించింది. గ్రేటెడ్ మొజరెల్లా చీజ్ అండి, చాలా హ్యాండీగా ఉంటుందన్నమాట. నేను చైతన్య ఎక్కువ తిన్నాం, మనం కొనుక్కొని లోపల స్టోర్ చేసే బదులు ఇది ఫ్రీజర్లో పెడతాను. సమయాన్ని ఎప్పుడైనా చీజ్ టోస్ట్ కావాలి అనగానే కొంచెం తీసి వేసుకోవడానికి బాగుంటుంది కదా, నేను అలా పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడో ఒకసారి అడుగుతాడు, దానికోసం నేను బయట సూపర్ మార్కెట్లో కొన్నాను అనుకోండి 2-3 పౌండ్స్ అవుతుంది. అదే ఒకసారి 1 kg packet కొని పెట్టుకుంటే 749 అనమాట. దీని మీద వ్యాట్ ఉండదు. వాషింగ్ అప్ లిక్విడ్స్ కానీ ఇంట్లో క్లీనింగ్ ఏజెంట్స్ కానీ ఇలాంటివి ఏం కావాలన్నా బల్క్లో తక్కువగా ఉంటాయన్నమాట. సో మాది ఇప్పుడు వాషింగ్ మిషన్ లిక్విడ్ అయిపోయిందండి, సో దానికోసమే అనమాట. ఆల్వేస్ నా కాస్కో లిస్ట్లో అయితే జింజర్ గార్లిక్ ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీ ఆర్గానిక్లో జింజర్ గార్లిక్ దొరుకుతుంది అనమాట. కేజీ అల్లం వచ్చి 5 పౌండ్స్, మనకి గార్లిక్ వచ్చి కేజీ పెద్ద బ్యాగ్ వస్తుంది, కేజీ 649 అనమాట. గార్లిక్ అయితే కొంచెం వెల్లుల్లికి మొలకలు వచ్చేస్తాయి కొన్ని రోజులకి, అల్లం అలా కాదు. నేను ఫ్రీజర్లో పెట్టుకుంటాను, నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకుంటాను. నేను ఒకసారి కాస్ట్కోకి వస్తే ఈ కేజీ అల్లం మళ్ళీ నేను నెక్స్ట్ టైం కాస్ట్కోకి వచ్చే వరకు పనికొస్తుందండి. నేను అసలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఎవ్రీ టైం కేజీ తీసుకుంటాను. ఇప్పుడైతే కాస్కో షాపింగ్ అయిపోయింది కాబట్టి ఇండియన్ ఏరియాకి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ మెయిన్గా కొన్ని పప్పులు ఉప్పులు అయిపోయినాయి, శనగపప్పు అయిపోయిందండి. చైతన్యకి బొబ్బట్లు అంటే చాలా ఇష్టం, బొబ్బట్లు చేద్దామని చూస్తే శనగపప్పు లేదు. సో అది తీసుకొని కొంచెం కొంచెంగా మిగతా చిన్న చిన్న వస్తువులు అయిపోయినాయి, అవన్నీ షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఇంతసేపు షాపింగ్ చేస్తాను కదా, సో పొద్దున్న ఎప్పుడో వచ్చాం, ఇప్పుడు సాయంత్రం టైం 5 అయింది. నాకు చైతన్యకైనా కాళ్ళు నొప్పులు వచ్చి కొంచెం విసుగొస్తుంది, కానీ మా సమయాన్ని అస్సలు ఏడిపించడండి. పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒక బొమ్మ కొనమని కానీ దేని గురించి అయినా ఏడ్చి గోల పెట్టింది ఎప్పుడు ఉండదు. చెప్తానమ్మా ఇది కాదు అదే అంటే వింటాడనమాట. ఇప్పుడు కూడా ఏదో బాల్ కావాలన్నాడు, బాల్ ఇక్కడ లేదమ్మా బయట చూద్దాం అంటే సరే ఏదో ఒక చిన్న వస్తువుతో ఆట. ఇప్పుడు ఏదో ఇక్కడ బెల్ట్ దొరికింది, ఇక్కడ బిల్లు కొట్టడానికి టైం పడుతుంది, ఈలోపు ఆట ఆడేసుకుంటున్నాడు. సో కాస్కో షాపింగ్ అయిపోయింది కదండి, అక్కడ నుంచి అయితే ఇండియన్ ఏరియాకి వచ్చాం అనమాట. ఏమైనా కొత్తవి కనిపిస్తే చూపిద్దాం అనుకున్నాను. సో నార్మల్గానే ఉన్నాయి, అన్నీ రొటీన్గానే ఉన్నాయి కాబట్టి అక్కడ షూట్ చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే వీకెండ్ కాబట్టి ఒక మంచి రెస్టారెంట్లో అయితే కూర్చున్నాం, ఏదైనా తినేసి ఇంటికి వెళ్ళిపోతాం. ఆల్మోస్ట్ ఇప్పుడు 8 o'clock అయిపోయిందండి. పొద్దున్న ఎప్పుడో స్టార్ట్ అయ్యాం, ఇప్పుడు 8 అయిపోయింది కదా. సో ఇప్పుడైతే మేమైతే మీల్ ఎంజాయ్ చేసిన తర్వాత రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఒక అద్భుతమైన రెసిపీ చూపిస్తాను. కొబ్బరన్నం విత్ జీరగ సాంబార్ రైస్తో, దాంతో మటన్ కర్రీ. ఆ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. క్లుప్తంగా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. మళ్ళీ రేపు కలుద్దాం. సో నిన్నంతా చూసారు కదండి, షాపింగ్ అంతా చేసాం, చాలా అలసిపోయాం. రాత్రి వస్తేప్పుడు లేట్ అయింది. నిన్నైతే రెస్టారెంట్లో ఫుడ్ అంత బాగాలేదు, మేము అస్సలు ఎంజాయ్ చేయలేదు. అలాగే మీకు కూడా చెప్తాను అన్నాను కదా, ఈరోజు ఒక మంచి డెలికసీ చూపిస్తానని చెప్పి. కొబ్బరి అన్నంతో పాటు చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ చాలా బాగుంటుందండి. అలా అంటే నాటుకోళ్ళు చిల్లిగారు ఎలాగో కాంబినేషన్, కొబ్బరి అన్నం మటన్ కానీ చికెన్ కానీ కర్రీ చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఎక్కువ మసాలాలు వద్దు, హడావడి వద్దు, సింపుల్గా కావాలి రైస్ అనుకున్న వాళ్ళకి అది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఇప్పుడైతే నేను మటన్ ఏం చేశానంటే ఒక 1 అవర్ ముందు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె, ధనియాల జీలకర్ర పౌడరు వేసుకొని నానపెట్టి పక్కన పెట్టుకున్నాను. మీరు చికెన్కైనా మటన్కైనా ఇలా ఒకసారి చేసుకొని చూడండి, ముక్క చాలా జ్యూసీగా టెండర్గా బాగుంటుంది అనమాట. ఒక 1 అవర్ ముందు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో అలా చేసుకున్న మటన్ అనమాట ఇది. సో ఫస్ట్ అయితే మనం మటన్ కూర తాలింపు పెట్టేసుకుందాం అండి. ఇది వాళ్ళైతే నాకు టైం ఉంది, లీజర్గా ఉన్నాను, నాకేం రష్ లేదు. అప్పుడు నేను మటన్ కుక్కర్లో వండకుండా నార్మల్ దాంట్లో వండుతాను. దట్టు ఇది ఏంటి అంటే ల్యాంబ్ లేతగా ఉంటుంది, ఈజీగా కుక్ అయిపోతుంది. అందుకు నేను ఇవాళ హండీలోనే చేస్తున్నాను అనమాట. మీరు ఇలా ఓపెన్ వెజల్లో వండుకున్న ఏ ఐటమ్ అయినా, మటన్ కావచ్చు చికెన్ కావచ్చు ఏదైనా సరే న్యూట్రియంట్స్ అలా రిటైన్ అవుతాయి. సో హై ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి మనం కుక్కర్ చేస్తే 70% న్యూట్రియంట్స్ అన్ని వెళ్ళిపోతాయి, అది నాకు తెలుసు. బట్ సమ్ టైమ్స్ నాకు వీలు కాదు, వీలు కానప్పుడు నేను కూడా ఖచ్చితంగా కుక్కరే వాడతాను. ఇది ఉడకడానికి ఒక 1 అవరే పడుతుంది, ఎందుకంటే ఇది ల్యాంబ్ కాబట్టి. మనం ఇండియాలో తెచ్చుకున్న మటన్ కొంచెం ముదరదైతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ ఒకసారి ట్రై చేయండి. దీని టేస్ట్ కుక్కర్లో వండుకున్న టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేస్తాను కదా. సో బేసిక్ రెసిపీ అనండి మటన్ కర్రీ. 2 లవంగాలు, ఒక్క చిన్న దాల్చిన చెక్క ఇలా తాలింపులో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. కొంచెం తాలింపులో పసుపు వేసి ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇంకా ఈ ఉల్లిపాయలు అయితే బాగా వేగడానికి సాల్ట్ వేసుకుంటాం కదా, సాల్ట్ వేసి పక్కన పెట్టేస్తే వేగుతూ ఉంటాయి. ఇంకా బ్రౌన్ కలర్లో రావాలండి, అప్పుడు మన గ్రేవీలో చక్కగా ఇవి ఉండిపోతాయి. లేదంటే ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కల్లా పైకి కనిపిస్తాయి అన్నమాట.
అలా కాకుండా ఉండాలంటే ఉప్పు పసుపు వేసి చక్కగా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక 10 minutes అయితే పడుతుంది అనమాట. నేను ఆయిల్ మీరు గమనిస్తే తక్కువ వేసాను, ఎందుకంటే మటన్లో ఫ్యాట్ ఉంటుంది. సో ఆ ఫ్యాట్ అంతా పైకి తేలిపోయి కొంచెం ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది. అలా కాకుండా మీరు తక్కువ ఆయిల్ వేసుకున్నారనుకోండి, అందులో ఉన్న ఫ్యాట్ బయటకు వచ్చి సరిపోతుంది అనమాట. సో ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదండి, కూరకైతే 10 minutes పడుతుంది అనమాట. ఈ లోపు కొబ్బరి అన్నం అని చెప్పాను కదా, దాని ప్రెప్ వర్క్ కొంచెం ఉంటుంది, అది చేసేసుకున్నాం అనుకోండి ప్యారలల్గా రెండు అయిపోతాయి అనమాట. నేను ఇవాళ ఒక గ్లాసున్నరే బియ్యం తీసుకున్నాను. ఈ కొబ్బరి అన్నంకి బాస్మతి రైస్ అవసరం లేదండి, బాస్మతి రైస్ బాగోదు కూడా. మీకు సోనా మసూరి ఉంటే సోనా మసూరితో చేసుకోండి. మీకు జీరక సాంబార్ రైస్ అవైలబుల్గా ఉండి మీకు దొరుకుతున్నాయంటే అవి వాడుకోండి. ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా ఎన్హాన్స్ చేస్తుంది. మీరు తింటుంటే ముద్ద ఇంకా అన్నం తినాలనిపిస్తుంది అనమాట. దానికి ఒక చిన్న ప్రాసెస్ ఉంటుందండి. మీకు ఎంత బియ్యం కావాల్సి అంత బియ్యం కడిగేసుకోండి. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని మంచి వాటర్తో ఇలా పక్కన డ్రైన్ చేసుకోండి. చూడండి, ఇవి నానిపోయినాయి, ఆరిపోయినాయి కూడా. ఇది అంతటికీ ఒక 30 minutes పడుతుంది అనమాట. చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చాయి. ఇది మనం తాలింపులో వేసి వేయించుకుంటే ఆ ఫ్లేవర్ బయటకు వచ్చి చాలా బాగుంటుంది. ఫస్ట్ కడిగినప్పటికీ ఇప్పుడు నానినప్పటికీ కలర్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. నానిన బియ్యం ఎలా ఉంటుంది అలా అయిపోతుంది, ఇందులో వాటర్ కూడా డ్రైన్ అయిపోతుంది, పొడిగా వచ్చేస్తుంది. ఇలా నేను ఈ గ్లాస్ 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. అంటే ఇది అరౌండ్ 300 గ్రామ్స్ రైస్ ఉంటుందండి. దానికి ఇలా ఒక హాఫ్ చెక్క కొబ్బరికాయ సరిపోతుంది అనమాట. ఇందులోంచి పాలు తీయాలి. దీనికి వెనకాల మాకు ఇక్కడ ముదరగా ఉంటాయి, ఇవి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇండియాలో బాగానే ఉంటాయి, లేతగానే ఉంటాయి. మా బాగా ముదరగా ఉంటాయి, అవి ఎలా ఉంటుంది, గడ్డిలా ఉంటుంది అనమాట. సో అది నాకు ఇష్టం ఉండదు, నేను తీసేస్తాను వీలైనంత వరకు. అలా ఒక హాఫ్ చెక్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక వాటర్ వేసాను, మెత్తగా మిక్సీ కొట్టుకుందాం. నా దగ్గర ఇలా ఒక మస్లిన్ బ్యాగ్ ఉందండి. ఇది ఏంటి అంటే ఆల్మండ్ మిల్క్ ఏదైనా స్క్వీజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఆ బ్యాగ్లో కొబ్బరి పాలు తీసేస్తున్నాను నేను. కొబ్బరి పాలు అయితే ఆ బ్యాగ్ ఉంది కదా, మస్లిన్ బ్యాగ్, చాలా హ్యాండీగా ఉందండి. ఇంతవరకు ఏంటంటే జ్యూస్ చేసుకునే వాళ్ళం మేము దాంతో. సో దాంతో అయితే చక్కగా మనం కొబ్బరి పాలు సపరేట్ చేసేసుకున్నాం. అలాగే దాంట్లో ఉన్నది కూడా నేను తీసి పక్కన పెట్టుకున్నాను. రేపు ఎప్పుడన్నా క్యారెట్ బీన్స్ పొరియలు చేసినప్పుడు వేసుకుంటానండి, టేస్ట్ బాగుంటుంది. సో చక్కగా ఇది వేస్ట్ చేయాల్సిన పని లేదు, జీరో వేస్ట్. అలాగే నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. చైతన్య అయితే చక్కగా రోల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేశాడు. మా ఇంట్లో కొన్ని విధానాలు చాలా బాగుంటాయి. వీకెండ్ వచ్చిందంటే వేరే పనులే ఉండవు, మా ముగ్గురమే ప్రపంచం. ఒక పల్లెటూరులో ఉండి ప్రపంచానికి దూరంగా ఉండి బతికిన వాళ్ళు ఎలా బతుకుతారో అలా బతుకుతాం అనమాట. గార్డెన్లో అలా వాక్ చేసుకుంటాం, అక్క టమాటాలు తెచ్చి పెక్కి చేసుకుంటాం, తోటకూర చేసుకొని వేపుడు చేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్లో టైం తీసుకున్నాం, ఒక 10 నిమిషాలు పట్టింది. మిక్సీ వేసేస్తే ఎంతసేపు, ఒక నిమిషం.
అయినా సరే కుక్కర్లో పెట్టుకోకుండా మటన్ వండుకుంటాం. ఇవన్నీ మేము ఎంజాయ్ చేస్తాం అనమాట. హాయిగా ఎంత ప్లెజెంట్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేస్తే ఏంటి అంటే మనకు యోగా చేసినట్టు అనిపిస్తుంది అనమాట. వంట చేసుకోవడం కూడా ఒక యోగా. సో అయిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇక్కడ ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. గ్రేవీకి తిక్కుగా రావడానికి ఉపయోగపడుతుంది, లేదు అంటే ఆనియన్స్ పైకి తేలుతాయి అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే రోల్లో దంచింది వేసాను కదండి. ఇది ఏంటంటే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఒక 2 లవంగాలు చేసిన పేస్ట్ అనమాట. దీనివల్ల గ్రేవీ తిగ్గా వస్తుంది. సో ఇప్పుడు నేను ఏదైతే వేసానో మసాలాలు ఫస్ట్ ఆయిల్లో వేసాను కదండి, దానికి కొంచెం సెగ తగిలిస్తే ఆ అరోమా బయటకు వస్తుంది అనమాట. ఒక్క 2 నిమిషాలు అది అయిన తర్వాత వేస్తాను. ఇప్పుడు వరకు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా ఆయిల్లో వేసి శుభ్రంగా వేయించాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఈ మసాలాలు పట్టి నీట్గా వేగుతుంది అనమాట. కొంచెం టైం పడుతుంది. లోపు మనం రైస్ తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇందులో ఉప్పు కారం అన్నీ వేసాను, మసాలాల్లో కూడా ఉంటాయి అన్నీ, ఆనియన్స్లో కూడా ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు బాగా ఉంటే మీకు ఆయిల్లోంచి వాటర్ బయటకు వచ్చి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలాగే లివర్ కూడా ఉందండి ఇందులో ఒక 100 గ్రాముల దాకా. ఈ లివర్ ఏంటంటే 50% ఉడికిన తర్వాత వేద్దాం. ఇది ఉడకడానికి తక్కువ టైం పడుతుంది. సో మటన్ షాప్కి వెళ్ళినప్పుడు మీరు మటన్తో పాటు కొంచెం లివర్ కూడా కొట్టించుకోండి, కొంచెం ఎక్కువ పోర్షన్లో. దానివల్ల ఏంటి అంటే మన ఇంట్లో ఆడవాళ్ళకి B12 deficiencies రావు, ఐరన్ డెఫిషియన్సీ అస్సలు రాదు. మోస్ట్లీ ఆడవాళ్ళకి ఎప్పుడు ఎనిమిక్కే ఉంటారు, ఎవరు చెక్ చేయించుకోరు, కానీ చెక్ చేస్తే అందరికీ బ్లడ్ తక్కువ ఉంటుంది అనమాట. బ్లడ్ తక్కువ ఉంటే ప్రతి ఆర్గన్ ఇంపాక్ట్ అవుతుందండి. సో అస్సలు ఎనిమిక్ ఉంటే మంచిది కాదు. సో అందరూ మటన్తో పాటు లివర్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి పిల్లలకి. మీకు మటన్ నూనెలో వేగుతుంది కదండి, అందులోనే చక్కగా మగ్గిపోద్ది అనమాట. చక్కగా లేత మాంసం కాబట్టి అలా నూనెలో మగ్గే కొలిది, ఆ మసాలాలతో మగ్గే కొలిది ఫ్లేవర్ కూడా ముక్కకు చాలా బాగా పడుతుంది. ఉప్పు కారం ఆ మసాలా మనం ఏదైతే వేసామో అదంతా కూడా చక్కగా పడుతుంది అనమాట. అది అవుతుంది కదా, దాని పని చేసుకుంటుంది 10 నిమిషాలు. లోపైతే రైస్ తాలింపు పెట్టేద్దాం. కోకోనట్ మిల్క్ రెడీగా ఉంది, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అంతే. ఇందులో పెద్దగా ఏమి ఉండవు మసాలాలు, బిర్యానీ మసాలాలు కొంచెం వేస్తాం. సో ఈజీ పీజీ అనమాట. స్టవ్ ఆన్ చేసి ఈ రైస్లో ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో 6 to 7 ఇలాచీలు కొంచెం దంచుకొని వేసుకుంటాం. నేను ఒక 300 గ్రామ్స్ రైస్కి 2 లవంగాలు, ఇంతే దాచిన చెక్క, ఒక్క బిర్యానీ పువ్వు, 4 పచ్చిమిర్చి, కొన్ని ఒక టీ స్పూన్లో సగం మిరియాలు, హాఫ్ ఉల్లిపాయ. ఇలాచీ ఏంటి అంటే పౌడర్ ఏం కొట్టుకోకర్లేదు, జస్ట్ కొంచెం మ్యాష్ చేస్తే ఏంటంటే బాగా వేగుతుంది, లేదంటే మొహమే పేలుతుంది అనమాట. మీకు స్పైస్ తగ్గట్టు పచ్చిమిర్చి.
అలాగే ఒక హాఫ్ చెక్క ఉల్లిపాయలు సన్నగా స్లైస్ చేసి బ్రౌన్ ఆనియన్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నూనెలో చక్కగా మగ్గుతుంది, వాటర్ వస్తుంది చూసారా, రావాలి, ఇంకా రావాలి, బాగా మగ్గాలి. ఈ వేగడంలోనే సగం ఉడికిపోతుంది అనమాట. సో ఇలా ఆనియన్స్ అయితే బ్రౌన్గా వచ్చాయి కదా, అది ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు, ఇందులో పుదీనా కొత్తిమీర వేయం, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత అలాగే కడిగి డ్రైన్ చేసిన జీరగ సాంబార్ రైస్ దోరగా వేపుకోవాలి. ఇది కొంచెం పసుపు, ఒక 10 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో దోరగా వేగాలన్నమాట. రైస్ కొంచెంగా కలర్ మారితే అప్పుడు ఇంకా ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, పొడి పొడిగా వస్తుంది మనకి. అది చాలా కీ స్టెప్. మటన్ ఆల్మోస్ట్ వేగిపోయిందండి, చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది సైడ్ నుంచి, చాలన్నమాట. ఈ మాత్రం వేగితే ఇంకొక 5 మినిట్స్ ఈ లివర్ కూడా వేసి వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత వాటర్ వేసి పెట్టేయచ్చు. కొంచెం కారం కూడా వేసాను, మ్యారినేషన్లో వేసాను, బట్ సరిపోదేమో అనిపించింది. ఒకసారి ఆయిల్లో మగ్గితే బాగుంటుంది కదా అని కొంచెం వేసాను అనమాట. వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. ముక్క ములిగేంతవరకు వేస్తే బాగా ఉడుకుతుంది. చాలాసేపు పడుతుంది ఇది ఉడకడానికి, 45 minutes to 1 hour అని అనుకుంటున్నాను, చూద్దాం. ఒక్కసారి వాటర్ వేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే దోరగా వేగించానండి. కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చింది చూసారా, అలా రావాలి. అప్పుడు మీకు పొడి పొడిగా వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. జీరగ సాంబాకి కొలత ఎలా అంటే, మీరు ఫస్ట్ రైస్ వాష్ చేసి పక్కన డ్రైన్ చేసి పెడతారు కదా, అప్పుడు కొంచెం వాటర్ తీసుకుంటే సోక్ అవుతుంది. సో అలాంటి రైస్కి 1కి 1.5 రేషియో అనమాట. 1 గ్లాస్ రైస్ అయితే 1.5 గ్లాస్ వాటర్. ఇప్పుడు మనం వాటర్ ప్లేస్లో కోకోనట్ మిల్క్ వేస్తున్నాం కదా, ఎంత వస్తే అది అంత వస్తుంది, మిగతాదంతా వాటర్ వేసుకుంటాం. సాల్ట్ కూడా టేస్ట్కి చూసుకొని వేసుకోవడమే. సో సాల్ట్ అన్నీ వేస్తాం అనమాట. లాస్ట్లో ఏంటి అంటే కొంచెం మూత పెట్టేసేటప్పుడు ఒక్క 3 ఇలాచీలు దంచుకొని వేసుకోండి. రైస్ అవ్వగానే గుప్పమన గుమ్మాయింపు చాలా బాగుంటుంది అనమాట. ఒక 3 ఇలాచి. సో ఫైనల్గా అయితే మన 2 డిషెస్ అయిపోయినాయండి. కొబ్బరన్నం అయితే చాలా బాగా వచ్చింది, అలాగే మటన్ కూడా అయిపోయింది. ఓపెన్ కుక్లో చేసినా సరే 45 minutes to 1 అవరే పట్టింది. కొందరు చూయిగా తింటారు, కొందరు మెత్తగా తింటారు. నాకు సమయాన్ని ఉన్నాడు కాబట్టి నేను మెత్తగానే చేశాను. సమయాన్ని కూడా ఈజీగానే ఎంజాయ్ చేస్తారనమాట. వాడికి మటన్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. 10 minutes medium flame అయిపోయాక ఇంకో 10 minutes దమ్లో పెట్టానండి. ఇలా ప్యాన్ పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలా వదిలేసాను అనమాట. ఎంత పొడి పొడిగా ఉందో చూసారు కదా, చాలా మంచి అరోమా వస్తుంది. గ్రేవీ కలుపుకొని చక్కగా ఒక మటన్ ముక్క పెట్టుకొని సో రెసిపీ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు హ్యాపీగా మా వీకెండ్ ఒక మంచి మూవీ ఎంజాయ్ చేస్తూ ఈ కొబ్బరన్నం మటన్ కూర తింటూ హ్యాపీగా మా వీకెండ్ అయితే ఎండ్ చేసేస్తాం. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.